నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఈ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలపై కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వీధి లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వందరూ బాధ్యూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకు తర్పణాలు గదు ఉంటుంది చనిపోయినటువంటి వారికి బాగుంది పూజకి సత్యనారాయణ శ్రోతమని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తొలారాశిల వరకు ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తొలగ ప్రవేశించి ఇక పదహారో తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే నెల నెలమాట అండి అది మధ్యలో మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజులు కాదులు అని చెప్పి సంచారం ఒక రాశి అని చెప్పేసి మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ త్వరగా రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీనరాశి వారికి రవి తులారాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి అది అష్టమ స్థానం అవుతుంది ఆ అష్టమ స్థానంలో మనకి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు సూర్య భగవాడు అన్నట్టయితే స్వఫలితాన్ని ఇస్తున్నారా శుభఫలితాన్ని ఇస్తున్నారా అన్నట్టయితే స్వభ అయితే ఇవ్వట్లేదు ఆ స్థానం కూడా అష్టమ స్థానం అనేటటువంటిది స్థానం కాబట్టి ఇక్కడ ఈ స్థానంలో రవి కనుక సంచారం చేస్తున్నట్టు అంటే సూర్య భగవాను సంచారం చేస్తున్నప్పుడు ఈ తులారాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి దుర్దోషువా అష్టమస్థు రవి అష్టమస్తు అంటే ఎనిమిదో స్థానంలో గనక రవి ఉన్నట్టయితే మనకి ఏ విధంగా బెంతిస్తా అన్నాడంటే ఇక్కడ దుర్దోష దోషాలు అనేక చెడ్డ దోషాలన్నీ కలుగుతూ ఉంటాయి అలాగే శత్రు సంవాదం శత్రు అంటుంటే మనం పేద రూపాయలు కష్టాలు కాబట్టి శత్రువు వృద్ధి అవుతుంటుంది వాళ్ళతో వాయువ ప్రమాదాలు చేయగలిసి వస్తూ ఉంటుంది అలాగే రావడం అంటే పెరగటంపుట ఇవన్నీ కూడా వృధాగా పెరగటం లాంటి పనులన్నీ చేస్తూ ఉంటాం చెడువాతలు వినటం ఎవరు మన వాయుడు ఏదో కష్టం వచ్చిందను లేదా ఆపదలో ఉన్నవాళ్ళను ఇక చెడువాతలు వినటం ఇవన్నీ కూడా ఎనిమిదవ స్థానంలో ఈ రవి సంచరించేటటువంటి కాలంలో మనకి లభించేటటువంటి ఫలితాలు ఇవన్నీ చెడుగా చెడు ఫలితాలే మనకి వస్తూ ఉన్నాయి అష్టమ స్థానంలో కాబట్టి అని చేత ఈ మీనరాశి వారికి అన్ని దుష్ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఎనిమిదో స్థానం కాబట్టి ఎనిమిదో స్థానం అనేది కొంచెం మనం కొంచెం భయపడుతూ ఉంటాము అంటే అక్కడ కూడా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు లేకపోలేదు బుధుడు కాని శుక్రుడు గాని ఎనిమిదో స్థానంలో గోచార రీత్యా సంచరించేటప్పుడు ఆ స్థానంలో ఆ సుఫలతాలు రెండు గ్రహాలు మాత్రమే కాబట్టి ఇది కొంచెం గమనించుకోండి ఈ సూర్యుడు మాత్రం సుఫలతాలు ఇవ్వటం లేదు కాబట్టి నిత్యం మీలో సూర్యుని ప్రార్థించుకోండి ఇంకా ఈ సూర్యుడు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే సూర్య నమస్కారాలు కావచ్చు ఆదిత్య హృదయం కావచ్చు ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇంకా అటువంటి ఏదో చదువుకున్నా సరే లేదా మామూలుగా స్తోత్రాల్లో కూడా మొట్టమొదటి శ్లోపం అదే కాబట్టి ఆ విధంగా ఆదీసులు చదువుకున్న లేదా బీజాక్షాలు ఉన్నాయి చాలా వాటిలో మీకు ఏది సంబంధించింది ఉంటే దాన్ని తప్పకుండా చదువుకోండి సునాయసంగా ఈ యొక్క దుష్ఫలితాల నుంచి మనము బయటపడగలుగుతాము ఈ రవి ప్రసాదించేటట్టు దుష్ప్రభావాల నుంచి చాలా సునాయసంగా బయటపడతాము శుభం పోయా కన్యారాశి వారికి ఈ రవి సందర్భం అంటే పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయటం ద్వారా అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది కన్న తర్వాత మరి తొలగ రెండవ తర్వాత అండి అని చెప్పవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవాను కన్యా రాశి వారికి ఏ విధానం కట్టాలిస్తాడు అనేది సశాస్త్ర పద్ధతులను మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ఏ విధంగా ఫలితాలంటే హీమత్వం దుష్ట సంసర్గస్తా సిశువాణి విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానం కూడా అంటూ ఉంటారు అని చేత ఈ రెండవ స్థానంలో కనుక రవి చేయటటువంటి కాలంలో హీమత్వం హీమత్వం అంటే దరిద్రం దారిద్రం అనుభవించటం దుష్ట సంసర్గ దుష్టి వాళ్ళతో మనము కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితి ఉంటుంటుంది వాళ్ళతో సహవాసం చేయటం మనస్త మనో విచారం

వ్యాపారం కానీ ఉద్యోగం కానివ్వండి వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే అది ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు వ్యవసాయం కావచ్చు ఈ ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి ఆ పనిచేసేటటువంటి ఈ ఆ వృత్తిని మనకి లాభం వారం చేస్తాం నష్టం ఎవరు చేయరు కదా అయితే ఆ లాభం రాక నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం అందుచేత ఈ రెండో కన్యారాశి వారికి సంక్రమం తెరరావు సంచరించడం అనేది స్వగుణరితనం ఎవ్వగాడు కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ బాగు కందులు తీసుకొని ఒక బ్రాహ్మణ దానం ఇవ్వండి నిత్యము మీరు చేసుకునేటువంటి నవగ్రహ దాన్ని చేసుకోండి అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒక నేర్చుకుని చదువుకున్నా సరే ప్రస్తుతం చదువుకున్నా సరే లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బా బాధపడుతుంది ఎటువంటి సందేహం లేదు ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నలుగోజులు ఈ రవి వారి నుండి తప్పించుకోవచ్చు రెండో స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలను పెంచవచ్చు సోభం భూయ